పిఠాపురం పట్టణం విరవ వెళ్లే రోడ్డు మార్గంలో the Pithapuram private electrical and plumbing workers association ఆధ్వర్యంలో కార్తీక వన మహా సమారాధన ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ విచ్చేశారు. ఈ సందర్భంగా the Pithapuram private electrical and plumbing workers association అధ్యక్షులు రామణరాజు మాట్లాడుతూ, deputy C M Pawan Kalyan electrical union సభ్యులను పిలిపించి మాట్లాడడం జరిగిందని, తమకు సేఫ్టీ కిట్లు అందించారని, అలాగే ప్రతి నెల నిర్వహించే యూనియన్ మీటింగ్కి సరైన స్థలం లేదని అడగగా వెంటనే దానికి అనుమతులు ఇచ్చి ఇరవై ఐదు సెంట్ల భూమిని తమకు ఇవ్వడం జరిగిందన్నారు. డిప్యూటీ సీఎం పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చిన వెంటనే ఆయన చేతుల మీదుగా ఆ స్థలం ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది private electrical and plumbing workers హాజరయ్యారని, మరింత మెరుగ్గా తదుపరి కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. తమకు ఎంతో తోడ్పాటునిస్తున్న ఎలక్ట్రికల్ షాప్ ఓనర్స్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం private electrical and plumbing workers association అధ్యక్షులు వియ్యపు రామన్నరాజు, కార్యదర్శి బండారు నాగ శ్రీనివాస్, సహాయ కార్యదర్శి ఆండ్ర శ్రీనివాస్, ముఖ్య సలహాదారుడు పెద్దిరెడ్డి నందిబాబు, ఉపాధ్యక్షులు సూరవరపు గణేష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాలు కాలైంది మా ఎమ్మెల్యే గారు మరియు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మా ఎలక్ట్రీషియన్లు గుర్తించి మమ్మల్ని సాధారణంగా మంగళగిరి తన ఆఫీస్కి రప్పించుకుని వారు మాకు సేఫ్టీ కిట్లు అందజేశారు. దాంతో పాటుగా కూడా మీ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పేసి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సందర్భంలో మాకు ముఖ్య ఇబ్బంది అయింది ఏంటంటే ప్రతి నెల కూడా మేము ఒకటో తారీఖున సుమారు మూడు వందల మంది పైచీలకు మీటింగ్ పెట్టుకుంటామండి. వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకున్నాం, మాకు స్థలం లేదు, ఏదో గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని మా బాధను ఆయనకి విన్నవించుకోవడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు ఈ సంవత్సరం దగ్గర దగ్గర సుమారు ఒక ఇరవై ఐదు సెంట్ల భూమిని మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అది పవన్ కళ్యాణ్ గారు ఏ రోజున మాకు ప్రోగ్రామ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారని తెలియజేశారు. కావున ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా యూనియన్ తరఫున, ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారైన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు చాలా తోడ్పాటుగా ప్రతి విషయంలోనూ సపోర్ట్గా ఉంటారు. ఆయన కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మా యూనియన్ తరఫున ఈ గవర్నమెంట్కి అంటే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రులు మన కళ్యాణ్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే మాకు ప్రతి ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తరఫున అంటే ఆ మాకు ఆదరణ పథకం ఇవన్నీ పెట్టడం జరిగేది. మాకు టూల్ కిట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగేది గవర్నమెంట్ తరఫున. అది ఇంకా ఆదరణ పథకం స్టార్ట్ అవ్వలేదు కనుక ఆదరణ పథకం స్టార్ట్ చేయాలని ఒకటి కోరుకుంటున్నాం. అలాగనే మా వెల్ఫేర్ ఫండ్ అంతా ఇదివరకు గత గవర్నమెంట్ లో వెల్ఫేర్ ఫండ్ అంతా వాడేసి మాకు వెల్ఫేర్ వెల్ఫేర్ వ్యవస్థని అంతా నాశనం చేయడం జరిగింది. కనుక దాన్ని పునరుద్ధరించి మా అందరికీ కూడా వెల్ఫేర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా క్లెయిమ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కనుక ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కళ్యాణ్ బాబు గారు కూడా దృష్టిలో పెట్టుకొని మా బాధలు తీరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.